Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో కుమిలిపోయిన ధాన్యలక్ష్మి ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కళ్యాణ్ విషయంలో ఇంట్లో అందరూ కూడా ఇక షాక్ అయిపోయేలాగా మాట్లాడతాడు రాజ్. అయితే కళ్యాణ్ మనసులో అప్పు ఉంది. అప్పు కళ్యాణ్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. ఇక నేను వాళ్ళిద్దరినీ ఒక్కడు చేస్తాను, నా తమ్ముడికి పెళ్లి చేస్తాను అప్పుతో అని చెప్పి అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా చాలా షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి, అపర్ణ, ధాన్యలక్ష్మి అందరూ కూడా రాజు వంక ఏంటి ఏం మాట్లాడుతున్నావు అన్నట్టుగా చూస్తూ ఉండే లోపే ఇక కావ్య అయితే గట్టిగా మాట్లాడుతుంది. ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు? పదే పదే అదే మాట మాట్లాడుతున్నారు. అప్పు కళ్యాణ్ని ఇష్టపడట్లేదు, కళ్యాణ్ ఏమి అప్పుని ప్రేమించట్లేదు. మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు ఆ మాట అన్నారని నేను కవిగారిని అడిగాను, కానీ కవిగారు అసలు అప్పు విషయంలో అలాంటి ఆలోచనే లేదని చెప్పారు. కావాలంటే కవిగారిని పిలుస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ని పిలిచి అందరి ముందు కళ్యాణ్ని నిలదీస్తుంది. చెప్పండి కవిగారు, మీ మనసులో ఉన్న మాటని చెప్పండి. మీ అన్నయ్య మిమ్మల్ని అప్పుని ఇక ఒక్కడు చేస్తానని ఏవేవో మాటలు మాట్లాడుతున్నారు, చెప్పండి కవిగారు అని చెప్పి ఇక అనగానే పక్కనే ఉన్న ధాన్యలక్ష్మి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు? మీ అన్నయ్య నీ మనసులో అప్పు ఉందా? అప్పుని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావురా, చెప్పరా అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అన్ని రకాలుగా ఆలోచించి ఇక వెంటనే, లేదమ్మా నేను అప్పుని ప్రేమించట్లేదు. అన్నయ్య నువ్వు నన్ను తప్పుగా అనుకున్నావు. నేను అప్పు విషయంలో ఎప్పుడు కూడా ఫ్రెండ్గానే ఉన్నాను. అప్పుని నేను ప్రేమించలేదన్నయ్య, కానీ అప్పు జీవితం బాగుపడాలని కోరుకుంటున్నాను. నా మూలంగా తన జీవితం ఇక పాడు అవ్వకూడదని నేను అనుకున్నాను, అంతే తప్పించి అప్పు మీద నాకు ఎలాంటి ప్రేమించిన ఆలోచన లేదన్నయ్య అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికైతే రాజ్కి చాలా కోపం వస్తుంది కళ్యాణ్ మీద. వీడు ఎందుకని వీడి ప్రేమని మనసులోనే పెట్టుకుంటున్నాడు? అందరి ముందు ఓపెన్ అప్ అయితే నేను వెళ్ళి పెళ్లి చేస్తాను కదా, వీళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలనుకుంటే మొత్తానికి కళ్యాణ్ మనసులో ఉన్న ప్రేమ బయటపడట్లేదు అని చెప్పి అనుకుంటాడు. ఇక అక్కడ అలా ఉంటే మొత్తానికైతే ఇక అప్పు, కనకం, ఇక కృష్ణమూర్తి ముగ్గురు కూడా ఇంట్లో పెళ్లికి సంబంధించిన అన్ని పనులు కూడా ఇక చేయడానికి ఇక లిస్ట్ అయితే రాస్తూ ఉంటారు. ఇంతలోనే చాలా ప్రొవిజన్స్ అన్నీ కూడా ఇంటి ముందుకి వస్తాయి. బట్ట బాక్సులతో కొరియర్ బాయ్స్ అన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటే ఏంటి ఎవరు తీసుకురమ్మన్నారు బాబు ఇవన్నీ ఎవరింట్లోకి అని చెప్పి కనకం ఆశ్చర్యపోతూ ఉంటే, మీ ఇంటికే, కనకం అంటే మీరే కదా, మీ ఇంటికే ఆర్డర్ పెట్టారు అనగానే ఎవరు ఆర్డర్ పెట్టారు అని చెప్పి అప్పు అనగానే స్వప్న అలాగే కావ్య వీళ్ళిద్దరూ ఇక మీ ఇంటికి ఇవన్నీ కూడా పంపించారు అనగానే కనకం కృష్ణమూర్తి ఆశ్చర్యపోతారు. ఇక కృష్ణమూర్తి అయితే, నువ్వు ఎప్పుడు బాధపడుతూ ఉండేదానివి కదా కనకం, నాకు బాబు పుట్టి చనిపోయాడు, ముగ్గురు ఆడపిల్లలే అయిపోయారు, పిల్లల్ని ఎలా పెళ్లి చేయాలి అని చెప్పి తెగ బాధపడిపోయేదానివి, ఇప్పుడు నీ పిల్లలే నీకు మగపిల్లల్లాగా సహాయం చేస్తున్నారు అని చెప్పి ఇద్దరు అనుకొని మనసులో ఇక ముగ్గురు పిల్లల గురించి మురిసిపోతూ ఉంటుంది కనకమైతే. ఇక ఇది ఇక్కడ ఇలా ఉంటే ఇక రాజు అయితే చాలా కోపంతో కావ్య మీద గట్టిగా అరుస్తాడు. అసలు నువ్వు ఏదో చెప్పుంటావు, కళ్యాణ్ మనసు దగ్గరికి వెళ్ళి మార్చేశావు, వాడి మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టనివ్వలేదు, ఏం చెప్పావు కళావతి అనగానే, ఇది బాగానే ఉంది, అసలు మీరు ఏమనుకుంటున్నారు మీ గురించి, ఎంతైనా ప్రేమ లేని వాడిని ప్రేమ కావాలని రుద్దుతారేంటి, అయినా కళ్యాణ్ మనసులో అప్పు మీద ప్రేమ ఉంటే అనామికకి ఎందుకు పెళ్లి చేసుకుంటాడు, అనామికనే పెళ్లి చేసుకొని అంత బాధపడాల్సిన అవసరం ఏముంది, అప్పు మన పెళ్లికి ముందు నుంచే కళ్యాణ్కి పరిచయం, అలాంటప్పుడు అప్పుని ప్రేమించవచ్చు కదా, కళ్యాణ్ మనసులో ప్రేమ లేదు, ఫ్రెండ్షిప్పే ఉందండి అని చెప్పి ఇక ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఇక వెంటనే కూడా రాజ్ గబా గబా వచ్చి కళావతి కళావతి అని చెప్పి ఇక గట్టిగా దగ్గరకు తీసుకోగానే కళ్ళు అట్లా మూసేస్తూనే ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా కావ్య దగ్గరికి వస్తారు. ఏంట్రా రాజ్, ఏమైందిరా కావ్యకి అని చెప్పి అపర్ణ అలాగే ఇందిరాదేవి అంటూ ఉంటే, ఏమో మమ్మీ ఈ మధ్య సరిగా ఫుడ్ తినట్లేదు, ఇంకా హడావుడి హడావుడిగా వెళ్ళిపోతుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది, ఏవేవో పెళ్లి పనులు చేస్తుంది, దానివల్లే అనుకుంటా అనగానే, లేదురా కావ్య ఈ మధ్య చాలా నీరసంగా కనిపిస్తుంది, ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ గారిని పిలుద్దామని చెప్పి ఇక డాక్టర్ గారిని పిలిచేసరికి ఇంటికి వచ్చి కావ్యని ఇక టెస్ట్ చేసి చూస్తారు. ఇక వెంటనే ఇంట్లో అందరూ కావ్యకి ఏం జరిగిందా అని చెప్పి భయపడుతూ ఉంటే ఒక్కసారిగా డాక్టర్ వచ్చి గుడ్ న్యూస్ చెప్తుంది. ఇక మీరు త్వరలోనే తండ్రి కాబోతున్నారు, ఆ అమ్మాయి ప్రెగ్నెంటు అనగానే వెంటనే ఇక ఒక్కసారిగా ఆనందంతో ఇక మొహం అంతా వెలిగిపోతూ ఉంటుంది రాజ్కి. అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా ఉబ్బి తబ్బిబ్బైపోతారు. ఏంటి డాక్టర్ గారు మీరు చెప్పేది అనగానే, అవునండి తను ప్రెగ్నెంటు, తనకి ఇప్పుడిప్పుడే ఇక డేట్ గడిచి 15 డేస్ అయింది, దానివల్ల తను చాలా నీరసంగా అయిపోయి కళ్ళు తిరిగి పడిపోయింది, బ్లడ్ కూడా చాలా తక్కువగా ఉంది, తను ఎక్కువ ప్రెజర్ కానికుండా బ్లడ్కి సంబంధించిన ట్యాబ్లెట్లు, ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్లు రాస్తున్నాను, తనని ఇవి వెయ్యండి, అలాగే ఫ్రూట్ జ్యూసెస్ అన్నీ కూడా డైలీ టైంకి టైం ప్రకారంగా తినాలి ఫుడ్ అని చెప్పి ఇక అన్ని జాగ్రత్తలు చెప్పి ఇక డాక్టర్ అయితే వెళ్ళిపోతుంది. ఇక కావ్య కళ్ళు తెరిచి చూసేసరికి అపర్ణ, ఇందిరాదేవి, రాజ్ వీళ్ళందరూ కూడా మంచం చుట్టూరు ఇక సంతోషంతో ఒక్కసారిగా కావ్యని ఎత్తుకొని గిరా గిరా తిప్పేస్తాడు రాజ్ అయితే. ఒరేయ్ మనవడా, ఇప్పుడే చెప్పింది కదరా డాక్టరు, ఈ మధ్య కాలంలో నీరసంగా ఉందని తిప్పొద్దురా అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక అపర్ణ మనసులో అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. సుభాష్ కూడా చాలా సంతోషపడి కంగ్రాచులేషన్ రా రాజ్ అని చెప్పి ప్రకాశం అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే బయట నుండి వచ్చిన రుద్రాణి రాహుల్ అయితే, ఏంటి కావ్య ప్రెగ్నెంటా? అసలు ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది. ఇక ఈ విషయాన్ని అయితే మనం ఏమీ చేయలేం, కానీ అప్పుని మాత్రం ఇంటి కోడలుగా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకుండా ఆపేశాను, అది చాలు. ఈ కావ్య, ఈ స్వప్న ఈ ఇద్దరిని ఎవరో ఒకరిని మాత్రం ఇంట్లోంచి బయటికి పంపించే ప్రయత్నం నేనేస్తాను ప్లాను అని చెప్పి ఇక పైపెచ్చు నార్మల్గానే నటిస్తుంది రుద్రాణి. ఇక అందరి ముందు కావాలని రాజ్ దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇటు రాహుల్ తండ్రి కాబోతున్నాడు, ఇటు రాజ్ తండ్రి కాబోతున్నాడు. నా కొడుకు మాత్రం చివరాఖరికి డైవర్స్ అయిపోయి వాడు బాధలో ఉన్నాడు. నా కొడుకు విషయంలో నేను ఏదో ఒకటి చేసి వాడికి త్వరలో పెళ్లి చేసి వాడిని కూడా త్వరలో ఆనందంతో చూడాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ధాన్యలక్ష్మి ఇక మొత్తానికైతే ఈ రకంగా జరుగుతూ ఉంటే హాస్పిటల్ చెకప్ కానీ ఇక రాజు అయితే ఇక ఇంట్లో టెస్ట్ అయింది జరిగినాయి, హాస్పిటల్కి కూడా రమ్మని డాక్టర్ చెప్పడంతో హాస్పిటల్కి వెళ్ళడానికి పొద్దున్న పొద్దున్నే బయలుదేరతారు. కావ్య ఇక ఏమీ తినకుండా కారులో కూర్చుంటుంది. ఇదిగో కళావతి, భోజనం ఏమీ చేయకుండా టిఫిన్ ఏం చేయకుండా ఎందుకు వస్తున్నావు, పద తిను అనగానే, లేదండి నాకేమీ తినాలనిపించట్లేదు, నాకు వామిటింగ్ వచ్చేలా ఉంది అనగానే, సరే హాస్పిటల్కి వెళ్ళే దారిలో మధ్యలో ఎక్కడైనా టిఫిన్ సెంటర్లో ఆగుదాం పద అని చెప్పి ఇక రాజు అయితే కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే కూడా ఇక మధ్యలో కొన్ని ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకుందామని కార్ని ఆఫ్ చేస్తాడు రాజ్ అయితే. ఇక వెంటనే రాజ్ వెళ్ళి ఫ్రూట్స్ తెచ్చే లోపల కావ్యకి వామిటింగ్ వచ్చి బయటికి వచ్చి వామిట్ చేసుకుంటూ ఉంటే ఇంతలోనే ఇక పెద్ద లారీ వస్తూ ఉంటుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. అటు జరగమన్నా జరగలేని ట్రాఫిక్ మధ్యలో ఇరుక్కొని ఉంటాడు రాజ్ అయితే. కళావతి కళావతి అని చెప్పి పిలుస్తూ ఉన్నా ఇక పలకలేని పరిస్థితి. ఒక్కసారిగా ఇక ఒక పెద్ద ఆవిడ వచ్చి ఇక కావ్యని కాపాడుతుంది. కావ్యని దగ్గరకు తీసుకొని ఇక వాటర్తో వాటర్ బాటిల్ ఇచ్చి వాటర్ని తాగిపిచ్చి కూర్చోపెడుతుంది. రాజ్ అటువైపు నుంచి ఇటు వచ్చి చాలా వరకు టెన్షన్ పడుతూ కళావతి కళావతి అనగానే, ఏమైందండి అనగానే ఏమైందా అని చెప్పి ఒక్కసారిగా ఇక హగ్ చేసుకొని ఎమోషనల్ అయిపోతాడు రాజ్ అయితే. ఏంటండి ఎందుకంత బాధపడుతున్నారు అనగానే, ఎందుకు బాధపడకూడదు, నువ్వు వామిట్ చేసుకొని కళ్ళు తిరిగి పడిపోయావు, ఇటువైపుగా వెహికల్స్ అన్నీ వచ్చేసాయి, సమయానికి ఈ పెద్ద ఆవిడ లేకపోయింటే ఇప్పుడు ఏమయ్యేదో తెలుసా అని చెప్పి అనగానే ఇక కావ్య ఆ పెద్ద ఆవిడికి నమస్కరించి ఇక thanks అని చెప్తుంది. ఇక వెంటనే హాస్పిటల్కి ఇక వెళ్ళిపోతారు. హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళతో పాటు పెద్ద ఆవిడని కూడా మీరు ఎక్కడికి వెళ్ళాలమ్మా అని చెప్పి కావ్య అడగగానే హాస్పిటల్కి అని చెప్తుంది. మీరే హాస్పిటల్కా అని చెప్పి హాస్పిటల్ దగ్గరికి వీళ్ళు కూడా వెళ్తున్నారు కాబట్టి ఆ పెద్ద ఆవిడని కూడా వీళ్ళతో పాటు తీసుకొని వెళ్తారు. అక్కడ దిగగానే ఇక పెద్ద ఆవిడైతే అక్కడ కూర్చొని ఇక అన్ని సంబంధించిన హాస్పిటల్లో వర్క్ అంతా చేసుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజు అయితే ఆ పెద్దావిడికి ఏదైనా సహాయం చెయ్యాలి అని చెప్పి ఇక జేబులో ఉన్న డబ్బులను తీసి ఆ పెద్దావిడికి చేతిలో పెట్టబోతుంటే, వద్దు బాబు వద్దు, నేను డబ్బు కోసం చెయ్యలేదు, పాపం నా బిడ్డ లాంటిది, కళ్ళు తిరిగి పడిపోయింది, అందుకే సహాయం చేశాను. మీరు ఏ సహాయం డబ్బు సహాయం చేయకపోయినా మీరు చూస్తే పెద్ద ఉన్న వాళ్ళ అనిపిస్తున్నారు, మీ దగ్గర ఏదైనా ఉద్యోగం ఇక ఇప్పించండి అయ్యా అనగానే, నువ్వా ఉద్యోగం చేస్తావా అని చెప్పి కావ్య అంటే, లేదమ్మా నా కూతురుంది, నా కూతురు డిగ్రీ వరకు చదువుకుంది, తను చాలా బాగా వర్క్ చేస్తుంది, ఇక తను ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటుంది, ఆఫీస్లో జాయిన్ అవుతానన్నా ఎక్కడ ఉద్యోగాలు రావట్లేదు, దయచేసి నా కూతురికి ఎంతో కొంత ఉద్యోగం ఇచ్చి నాకు కాపాడండి అయ్యా అని చెప్పి ఇక ప్రాధాయపడగానే రాజ్ కావ్య, చూడండి మీరు అంతగా గట్టిగా చెప్పనవసరం లేదు, మీ అమ్మాయిని మా ఆఫీస్కి పంపించండి, రేపు ఆఫీస్లో జాయిన్ చేసుకుంటాం అని చెప్పి కావ్యరాజు చెప్తారు. ఇక ఆనందంతో ఆ పెద్దావిడైతే ఇక సరేనని వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే రాజ్ కావ్య హాస్పిటల్ లోపలికి వెళ్ళి టెస్ట్లన్నీ చేసుకునేసరికి డాక్టర్ అయితే చెప్తుంది రాజ్కి, 3 నెలల వరకు చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే తిను చాలా వరకు వీక్గా ఉంది, ఎప్పుడు ఎక్కడ కళ్ళు తిరుగుతాయో చెప్పలేం, అందుకే తనని చూసుకుంటూ ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉండండి. ఫస్ట్ థర్డ్ మంత్ వరకు వామిటింగ్స్ కళ్ళు తిరగడం సహజం, దాన్ని మీరు టెన్షన్ తీసుకోవద్దు అని చెప్పి ఇక డాక్టర్ అయితే ఇక అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయని చెప్తారు. ఇక డాక్టర్ చెప్పిన విషయాలన్నీ గుర్తుపెట్టుకొని రాజ్ అయితే, చూడు కళావతి, నువ్వు గనక జాగ్రత్తగా ఉండకపోతే నేను అస్సలు ఊరుకోను, టయానికి ట్యాబ్లెట్లు వేసుకోవాలి, టయానికి ఫుడ్ తినాలి, అన్నీ కూడా జాగ్రత్తలు చెప్పుకుంటూ ఇంటికైతే తీసుకొని వస్తాడు. ఇక మొత్తానికైతే అప్పు పెళ్ళి ఇక రేపే. ఇక ఆ రకంగా మొత్తానికైతే ఆ పెద్దావిడ పంపించిన అమ్మాయి కూడా ఆఫీస్కి రావడం, జాయిన్ చేసుకోవడం అంతా కూడా జరిగిపోతుంది. ఇక పెళ్ళి రేపనగా కరెక్ట్గా ఈరోజు ఇక ఆ పెద్దావిడ చాలా బాధపడుకుంటూ ఇక ఆఫీస్ దగ్గరికి వస్తుంది. ఆఫీస్ దగ్గరికి రాగానే ఇక రాజ్ ఇక ఆఫీస్ నుంచి అప్పుడే బయటకు వస్తూ ఉంటాడు. ఇక బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది అని చెప్పనగానే ఇక లక్ష్మి గురించి చెప్తుంది. అదే ఇక ఆఫీస్లో తన కూతురు పేరు లక్ష్మి. ఏమైంది లక్ష్మికి అనగానే, బాబు నా కూతురు లక్ష్మి చావు బతుకుల్లో ఉంది, నా కూతుర్ని మీరే కాపాడండి, నా కూతుర్ని ఇక మీరే కాపాడాలి అని చెప్పి బోరు బోరున ఏడుస్తుంటే రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే కూడా ఆ పెద్దాన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళగానే ఇక అక్కడ ఉన్న పరిస్థితి బట్టి అర్థం చేసుకుంటాడు. తను సూసైడ్ చేసుకోవడానికి ఇక ఏదో తాగి స్లీపింగ్ పిల్స్ వేసుకుందన్న సంగతి డాక్టర్ గారు చెప్తారు. ఇక వెంటనే రాజ్కి చాలా బాధ అనిపిస్తుంది. జరిగింది ఏ విషయం ఏంటి అని చెప్పి అడగగానే అప్పుడు చెప్తుంది, నా కూతుర్ని ఒక వెధవ ప్రేమించానని మోసం చేసి చివరాఖరికి వదిలేశాడు. నా కూతురు ఇప్పుడు రెండో నెలల గర్భవతి. దాని విషయంలో ఏంటి ఎక్కడున్నాడని చెప్పి నిలదీయడానికి వెళ్ళాము. వెళ్తే వాడికి పెళ్లి కుదిరిపోయింది, వాడికి రేపే పెళ్ళంట. ఇక ఆ విషయంలో నా కూతురు ఇక ఏమీ చేయలేక తనకు తానే ప్రాణాలు తీసుకుందాం అనుకుంది బాబు అని చెప్పి బోరున ఏడుస్తుంది. ఇక ఎవరని మొత్తం డీటెయిల్స్ అన్నీ తీసుకుంటాడు రాజ్ అయితే. ఇక రాజ్ చెప్పిన ఇక ఆ పెద్ద ఆవిడ చెప్పిన డీటెయిల్స్ ప్రకారం అన్నీ తీసుకొని మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఆడు ఎక్కడున్నా కూడా లక్ష్మికి న్యాయం చేయిస్తాను, లక్ష్మితో పెళ్లి చేయిస్తాను అని చెప్పి ఇక అనేసరికి సరేనని ఇక పెద్ద ఆవిడ ఊరుకుండిపోతుంది. ఇక మరుసటి రోజు అప్పు పెళ్లి. అప్పు పెళ్లికి సంబంధించినవన్నీ కూడా ఇంట్లో ఇక అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి ఇంట్లో కుటుంబం అంతా కూడా దుగ్గిరాల ఇంటి కుటుంబం అంతా కూడా పెళ్ళికి కదులుతుంది. ఇక ఒక్కసారిగా రుద్రాణి అయితే ఏంటి ఈ అప్పు విషయంలో ఇంట్లో అందరూ తెగ ఓవరాక్షన్ చేస్తున్నారు, ఆ అప్పుని ఈ ఇంటికి కోడలుగా చేయాలని ఇక ఎవరు అనుకోవడానికి లేదులే, ఇక అప్పు పెళ్ళే వెళ్ళిపోతుంది కాబట్టి పీడ పోతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇక అనుకుంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి ఫస్ట్ రానని బెట్టు చేస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ప్రకాశం అయితే బాగా తిడతాడు, నీకు బాగా ఈ మధ్య పొగరెక్కింది, ఇంటికి వచ్చి ఇక అందరి ముందు చక్కగా శుభలేఖిచ్చి అందరినీ రమ్మని ఎంతగానో ఆహ్వానిస్తే వచ్చి పెళ్ళికి రావడానికి నీకేం నొప్పి, నీ కొడుకు విషయంలో కావ్య మాత్రం పెళ్ళికి ఒప్పించాలి, అంతేగాని నువ్వు మాత్రం రావు అని చెప్పి అనగానే ఎందుకు నన్ను ఆడిపోసుకుంటారు, నేను కూడా వస్తాను అని చెప్పి ఇక పెళ్ళికి వస్తుంది ధాన్యలక్ష్మి. మొత్తానికైతే ఇక పెళ్లి దగ్గర అందరూ కూడా పెళ్లిలో కూర్చొని ఇక పెళ్లిని చూస్తూ ఉంటారు. ఒక పక్క పెళ్లి కొడుకు ఇక అప్పు ఇద్దరు పక్క పక్కన కూర్చొని పూజ కార్యక్రమాలు చేయిస్తూ ఉంటారు పంతులు గారు. కళ్యాణ్ అయితే చాలా ఇక మనసులో ఇక బాధపడుతూ ఇక అప్పు సంతోషం కోసం తను ఒకవైపు ప్రేమగా ఉన్న ప్రేమని చంపేసుకుంటూ ఉంటాడు. తను మనస్ఫూర్తిగా పెళ్లికి ఒప్పుకుంది. ఇప్పుడు కానీ నా మనసులో ఉన్న ప్రేమని ఏ రకంగా బయట పెట్టాలి? అవసరానికి అప్పుడు అనామికని ప్రేమించి ఇప్పుడు నిన్ను ప్రేమిస్తున్నానని ఏ రకంగా చెప్పాలి అని చెప్పి మనసులో బాధపడతాడు. ఇక టయానికి టైం ప్రకారం ఇక మొత్తానికైతే రాజ్ ఇక కనిపించడు. రాజ్ కనిపించకపోయేసరికి కావ్య రాజ్ వంక రాజ్ ఎప్పుడు వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే కనకం అయితే అమ్మ అల్లుడు గారు ఏరి అనగానే ఆ వస్తున్నారమ్మా, ఎక్కడో ఉన్నారు, దారిలోనే ఉన్నారు అనగానే ఇంకా కరెక్ట్గా ముహూర్తం టయానికి రాజ్ ఇక లక్ష్మిని అలాగే లక్ష్మి వాళ్ళ తల్లిని ఇక ముగ్గురిని తీసుకొని ఇంటి ఇక పెళ్లి మండపానికి వస్తాడు. ఒక్కసారిగా పెళ్లి మండపంలో రాజ్ పక్కన ఉన్న వాళ్ళని చూసి దుగ్గిరాల కుటుంబంలో ఉన్న వాళ్ళు, కనకం ఫ్యామిలీ వాళ్ళు ఆశ్చర్యపోతారు. లక్ష్మిని తీసుకుని వచ్చి పెళ్లి పీటల మీద నుంచోపెట్టి ఇక పెళ్లి కొడుకుని శ్రీరామ్, ఏంటి నీకు ఆల్రెడీ ఒక అమ్మాయిని మోసం చేసి ఇప్పుడు అప్పుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? నువ్వు చేసేది కరెక్ట్ అనుకుంటున్నావా అని చెప్పి రాజ్ అంటాడు. సార్ అది కాదు సార్, అసలు ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు సార్, అసలు నేనెందుకు ఈ అమ్మాయిని ప్రేమిస్తాను అనగానే, రాస్కెల్ అబద్ధం ఆడద్దు, నువ్వు నన్ను ప్రేమించావు, మోసం చేసావు, నన్ను ప్రెగ్నెంట్ చేసి ఇప్పుడు మాత్రం అప్పు అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చూస్తావా నీచుడా అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. కనకం, కృష్ణమూర్తి అలాగే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ కూడా గబా గబా వస్తాడు. వచ్చేసరికి అప్పు ఒక్కసారిగా కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని పక్కకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన వెంటనే రాజ్ అయితే, చూడు శ్రీరామ్, నువ్వు ఈ అమ్మాయిని మోసం చేసేసి ఇప్పుడు నా మరదల అప్పుని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు, నిన్ను ఎలా వదిలిపెడతాను? మర్యాదగా ఈ అమ్మాయి విషయంలో పెళ్లి చేసుకో, లేదంటే కటకటాల పాలెళ్తావు, ఇక పూర్తిగా నీ జీవితాంతం జైల్లోనే మునిగిపోవాల్సి వస్తుంది అని చెప్పి అనగానే, లేదు సార్ నేను ఈ అమ్మాయిని ప్రేమించలేదు అని చెప్పి ఇంకా అబద్ధాలు ఆడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఇక వెంటనే కూడా తనతో తిరిగిన ఫొటోసు ఇక అట్లా కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా తను తెచ్చిన ప్రూఫ్స్ అన్నీ కూడా చూపించేసరికి నోరు ఎత్తి మాట్లాడని పరిస్థితి. ఇక వెంటనే ఇక శ్రీరామ్ని రెండు చెంపదెబ్బలు కొట్టి మర్యాదగా పెళ్లి చేసుకుంటావా లేదా అని చెప్పి అనే లోపల పోలీసులు అయితే వస్తారు. పోలీసులు వచ్చి ఇక శ్రీరామ్ని గట్టిగా పట్టుకొని నిలదీస్తారు. నువ్వు ఇక్కడ ఈ అమ్మాయిని మోసం చేసి, అప్పు అనే అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకుంటావా, పద పోలీస్ స్టేషన్కి అనగానే, సార్ తిను ఆల్రెడీ ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ చేశాడు, ఆ అమ్మాయి ఇప్పుడు ఆల్రెడీ ఇక ప్రెగ్నెంట్గానే ఉంది, తనని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నాడు, కాబట్టి పోలీస్ కేసు ఏం అవసరం లేదు అని చెప్పి రాజ్ సద్దుమండిస్తాడు. ఇక మొత్తానికైతే శ్రీరామ్కి లక్ష్మికి ఇచ్చి ఇక అక్కడికక్కడే పెళ్లి చేయిస్తాడు రాజ్ అయితే.
ఇక ఈ రకంగా జరిగేసరికి అప్పు, కనకం, కృష్ణమూర్తి ఇక అందరూ కూడా దెబ్బకి లోపలికి వెళ్ళిపోయి బాధపడుతూ అప్పు అయితే రూములోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా అప్పు పెళ్ళి ఆగిపోవడం వల్ల చాలా డిసప్పాయింట్ అవుతారు. మొత్తానికి ఇక రాజ్ అయితే అప్పు నువ్వు ఏమీ బాధపడనవసరం లేదు, నీ జీవితంలో ఇక ఈ రకంగా జరిగిన పెళ్ళి రేపొద్దున నువ్వు చాలా బాధపడేదానివి, నీ విషయంలో ఆ దేవుడు నీకు సహాయం చేశాడు అని చెప్పి రాజ్ అంటూ ఉంటే కనకం కృష్ణమూర్తి అయితే చాలా బాధపడుతూ, నాకేంటా ఇంత అదృష్టం, నా కూతురికి ఇంత అదృష్టం ఎక్కడిదే అని చెప్పి అనుకున్నాను బాబు, కానీ అది దురదృష్టవంతురాలని తేలిపోయింది. పీటల మీద వరకు వచ్చిన పెళ్ళి ఆగిపోయింది, ఇంకా దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, దాని జీవితం ఏం కావాలి అనగానే ఇక వెంటనే అప్పు లోపల నుంచి చీర పెళ్లి నగలు అన్నీ తీసి పడేసి ప్యాంట్ షర్ట్ వేసుకుని వచ్చి, నాన్న మీరు బాధపడకండి, నిజంగా నాకు ఆ పెళ్లి జరిగితే కంటే కూడా జరగకపోవడమే నా జీవితం నిలబడింది. ఒకవేళ తాళి కట్టినాక ఆ వాడి సంగతి నిజం తెలుసుకొని కుమిలిపోయేవాళ్ళు, నిజమా కాదా? ఇప్పుడు మనకి జరిగింది మంచి విషయమే అని చెప్పి కావ్య, అప్పు అందరూ కూడా కృష్ణమూర్తికి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే వెంటనే వచ్చి, అన్నయ్య నువ్వు నాకు చాలాసార్లు నిలదీశావు నా మనసులో అప్పు ఉందా అని, కానీ నీకు అబద్ధం చెప్పాను అన్నయ్య. నిజానికి అప్పు జీవితం బాగుండాలి, అప్పు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఉండాలని నా మనసులో లేదని అబద్ధం చెప్పాను. కానీ నిజం చెప్పాలంటే అప్పుని నేను ప్రేమిస్తున్నాను అన్నయ్య. ఇప్పుడు కావాలంటే నేను అప్పుని పెళ్లి చేసుకుంటాను, దయచేసి అప్పు వాళ్ళని ఒప్పించన్నయ్య అని చెప్పి రాస్తో ఇక కళ్యాణ్ అంటూ ఉంటే ధాన్యలక్ష్మి ఒక్కసారిగా, ఒరే కళ్యాణ్ ఏమనుకుంటున్నావురా, ఏమనుకుంటున్నావు నీ గురించి? ఆల్రెడీ నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావు, నీ గురించి ఆల్రెడీ నేను సంబంధం మాట్లాడేశాను. నువ్వు ఇలాంటి వేషాలు వేశావంటే నేను అస్సలు ఊరుకోను. ఆ అప్పు అంటేనే నాకు అసహ్యం, దానికి కనీసం మర్యాద మన్నన ఉండదు. ఇటు అమ్మాయిలాగా కూడా కాకుండా చూసావా ఎంత బరి తెగించి ఆ బట్టలు వేసుకుందో, అలాంటి దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే నేను ఒప్పుకుంటాను అనుకుంటున్నావా? నువ్వు గనక ఆ అప్పుని పెళ్లి చేసుకుంటే నేను నీకు ఎప్పటికీ దక్కను, నువ్వు జీవితాంతం తల్లి లేకుండానే బ్రతకాలరా అని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి ఫోర్స్గా ఇక కారెక్కి ఇక వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంతలో పోలీసులు వస్తారు. రావడంతోనే సార్ రా సార్, ఇక్కడ ఇక శ్రీరామ్ వల్ల పెళ్లి జరిగింది కదా, ఆ పెళ్ళిని ఇక ఏదో ఒక రకంగా అప్పు గారితో పెళ్ళి అవ్వాలని చూసింది. ఇక శ్రీరామ్ గారు కూడా డబ్బులు ఇచ్చి ఇక అప్పుకి పెళ్లి చేయమని, అప్పుని పెళ్లి చేసుకోమని శ్రీరామ్కి డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేసింది. ఇక ఎవరో కాదు, ఈ ఇంటి కోడలు, ఈ మీ ఇంటి మాజీ కోడలు అనామిక.
అనామిక అనే అమ్మాయి కావాలనే శ్రీరామ్ని డబ్బిచ్చి ఆ రకంగా ప్రేమించిన అమ్మాయిని మోసం చేసి అప్పు మెడలో తాలిబొట్టు కట్టమని చెప్పిందంట. మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్లో శ్రీరామ్ బయట పెట్టాడు. ఇంకా అదే కాదు, ఇప్పుడే విషయం తెలిసింది. ఇక కళ్యాణ్ గారి కారులో కూడా ఇక బ్రేకులన్నీ కూడా ఫెయిల్ చేసిందంట. ఆ కారులో వెళ్ళి యాక్సిడెంట్ అయిపోవాలని కళ్యాణ్ చావుని కోరుకుంది అనామిక అని చెప్పి ఇక వెంటనే కార్ని అని చెప్పి అనగానే ఇంతలోనే ధాన్యలక్ష్మి ఆ కారులో వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ఇక రాజ్ పోలీసులు ఇద్దరు కూడా ఇక అనామిక విషయంలో అనామిక ఇంకా ఏం చేసిందా అని చెప్పి పోలీసుల దగ్గర మాట్లాడుతూ ఉండగానే అప్పు ఇక వెంటనే ప్యాంట్ షర్ట్లోని పరుగు పెడుతుంది. ఇటువైపు కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక కార్ని ఆపడానికి వేరొక కారుతో ఇక వెంటనే బయలుదేరుతారు. దారి పొడుగునా ఇక స్టీరింగ్ తిప్పుకుంటూ బ్రేక్ ఫెయిల్ అయిపోయిందన్న విషయం తెలుసుకున్న ధాన్యలక్ష్మి దెబ్బకి ఇక ఏం చేయాలో తెలియదు. ఇక అటు ఇటు కారు తిరుగుతూనే తిరుగుతూనే ఉంటుంది. చివరాఖరికి ఇక ధాన్యలక్ష్మి స్పృహ కోల్పోతుంది. ఒక్కసారిగా ఇక ఫాస్ట్గా జంప్ చేసి ఆ కారులోకి వెళ్ళి మొత్తానికైతే ఆ స్టీరింగ్ పట్టుకొని మొత్తానికి ఏదో రకంగా కంట్రోల్ చేస్తుంది అప్పు. అప్పు అలా కంట్రోల్ చేసి ధాన్యలక్ష్మి ప్రాణాల్ని కాపాడుతుంది. ధాన్యలక్ష్మికి ఇక వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసేసరికి ధాన్యలక్ష్మికి ఎక్కువ ప్రమాదమేమీ జరగలేదని, తను ఇక సివియర్గా స్పృహ కోల్పోయిందని, భయంతో ఆ రకంగా స్పృహ కోల్పోయిందని డాక్టర్తో చెప్పేసరికి ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఇక స్పృహలోకి వస్తుంది. తన ప్రాణాలు కాపాడిన అప్పుని చాలా నీచంగా చూశానని, అలాగే కట్టుకున్న బట్టల్లో ఏముంటుంది సంస్కారం, నిజానికి అన్నీ అనుకొని ఆ అనామికని నెత్తిన పెట్టుకుంటే అది ఈరోజు నా కొడుకు ప్రాణాలు తీయడానికి ఇలా బ్రేకులు తీసేసింది. ఇటు అప్పు జీవితం నాశనం చేయడానికి ఒక అబ్బాయికి డబ్బు ఇచ్చి ఈ పని చేయించింది. అలాంటి నీచురాలు గురించి ఇంకా నా కొడుకు జీవితం ఇంకా పాడు చేస్తూ కూర్చుంటానా? అప్పు ఉంటే నా కొడుకు జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక వెంటనే కళ్యాణ్కి చెప్తుంది. ఒరే కళ్యాణ్, నిన్ను నేను కన్న తల్లిగా ఉన్నా నీ మనసుని అర్థం చేసుకోలేదు. నువ్వు అప్పుని పెళ్లి చేసుకో, అప్పు నువ్వు ఇద్దరు జీవితాంతంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే, అమ్మా నా మనసులో అప్పు ఉందని నేను బయట పెట్టాను, నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావు, కానీ అప్పు మాత్రం చూసావా వెళ్ళిపోయింది అనగానే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఆశ్చర్యపోతుంది. అదేంట్రా, పెళ్ళికి ముందే, నీ పెళ్ళికి ముందు ప్రేమించింది కదా అప్పు, అప్పు నిన్ను పెళ్లి చేసుకుంటుంది అనగానే, లేదమ్మా అదంతా ఒకప్పుడు, తన మనసులో ఇప్పుడు నేను లేను, మీరందరూ అనుకున్నట్టు అప్పు డబ్బు కోసం నన్ను ప్రేమించలేదమ్మా, తను మనస్ఫూర్తిగా ప్రేమించింది, కానీ ఇప్పుడు ఆ వదిన అలాగే అప్పు ఇద్దరు కూడా నా విషయంలో మన ఇంటికి అప్పుని పంపించడం ఇష్టపడట్లేదు. ఎందుకంటే కావ్య వదినకి పెళ్ళైనప్పటి నుంచి స్వప్న విషయంలోనూ కావ్య వదిన విషయంలోనూ ఇంట్లో అందరూ నలుగురు నాలుగు రకాలుగా అంటూనే ఉన్నారు. అందుకే కావ్య వదిన ఖచ్చితంగా అప్పు విషయంలో ఇంటి కోడలు అవడం ఇష్టం లేదని చెప్పింది. అందుకే నా ప్రేమని నేను చంపేసుకున్నాను. అప్పు కూడా ఆ కారణాల వల్లే తన మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టట్లేదు అనగానే అప్పుడు ఇక ధాన్యలక్ష్మి చాలా బాధపడుతూ అప్పు అని చెప్పి ప్రేమగా పిలుస్తుంది. అప్పు వెంటనే వెనక్కి తిరిగి చూడగానే, అమ్మ అప్పు, నువ్వు నిజంగా చాలా గొప్పదానివి, చిన్నపిల్లవైనా చాలా పెద్ద మనసు ఉన్నదానివి. నువ్వు నా కొడుకుని ప్రేమించావని, నా కొడుకు ఆస్తి కోసం నువ్వు ఆశపడుతున్నావని చాలా ఘోరంగా ఆలోచించి నేను ఎన్నో రకాలుగా నిన్ను, నీ కుటుంబాన్ని చాలా మాటలు అన్నాను. నన్ను క్షమించమ్మా. నిజానికి నువ్వు పెద్ద గొప్ప స్నేహితురాలివి నా కొడుకుకి. అలాగే రేపు పెళ్లి చేసుకొని గొప్ప భార్య కూడా అవ్వాలి. నా కొడుకు నిన్ను చాలా గాఢంగా ప్రేమిస్తున్నాడు. నువ్వు లేకపోతే వాడు బ్రతకలేడు. అలాగే నిన్ను నేను అర్థం చేసుకోలేదు, నన్ను క్షమించు అని చెప్పి చేతులు పట్టుకొని నీ మనసులో ఉన్న ప్రేమని నువ్వు చంపుకోనవసరం లేదు. కావ్యని స్వప్నని మేమెవ్వరం ఏమి అనం. వాళ్ళిద్దరూ ఆ ఇంటికి లక్ష్మీదేవులు. నువ్వు కూడా ఆ ఇంటికి అడుగుపెట్టి ఇక మమ్మల్ని అందరినీ క్షమించాలని కోరుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే కావ్య వస్తుంది. చిన్నత్తయ్య, కళ్యాణ్ విషయంలో అప్పునిచ్చి పెళ్లి చేయటం ఇక మీరందరూ కూడా అనుకుంటున్నారు, కానీ నాకైతే మాత్రం ఇష్టం లేదు. అప్పుని ఆ ఇంటి కోడలుగా రావటం నాకు అసలు ఇష్టం లేదు చిన్నత్తయ్య అని చెప్పి అనగానే, చూడు కావ్య, నువ్వు ఇంకా మనసులో బాధపడుతూనే ఉన్నావా? ఈ చిన్నత్తయ్య నీతో పాటు ఫస్ట్ అంతా కూడా బాగానే ఉండి అనామిక ఇంటికి వచ్చినప్పటి నుంచి నిన్ను నేను చాలా నిందించాను. దాని అంతటికీ నా మనసులో ఉన్న దెయ్యమే కారణం. ఇప్పుడు అవన్నీ కూడా వెళ్ళిపోయాయి, నేను మారిపోయాను. ఇక అప్పుని నా మనస్ఫూర్తిగానే కోడల్ని చేసుకుంటాను. ఎప్పుడూ కూడా నేను అనేదాన్ని, నీకు గుర్తుందో లేదో, కావ్య లాంటి కోడలు కావాలి, కావ్య లాంటి కోడలు కావాలి అని చెప్పి ఎన్నోసార్లు అన్నాను. ఈ నిజానికి ఇంట్లోనే పిల్లిని ఇంట్లోనే పెట్టుకొని మొత్తం వెతికినట్టు నీ చెల్లెల్ని పెట్టుకొని ఎక్కడెక్కడో వెతికాను. కానీ ఇప్పుడు తెలిసింది, నిజంగా అప్పు లాంటి కోడల్ని ఇంట్లో వదులుకొని వేరెవరో సంబంధాలు చూశాను. నన్ను క్షమించాలి కనకం, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అప్పుకిచ్చి కళ్యాణ్కి పెళ్లి చెయ్యి అని చెప్పి కనకానికి చెప్పి అప్పు చేతులు తీసుకొని ఇక కళ్యాణ్ చేతిలో పెట్టి ఇద్దరినీ ఒక్కటి చేస్తుంది ధాన్యలక్ష్మి. పశ్చాత్తాపం పడి నేను చాలా చెడ్డ పని చేశాను, కావ్యని అప్పుని అనవసరమైన మాటలు అన్నానని చాలా పశ్చాత్తాపడుతుంది ధాన్యలక్ష్మి. మొత్తానికైతే ఎపిసోడ్ అయితే ఇలాగా క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్లో ఇక కళ్యాణ్కి అప్పుకి ఘనంగా పెళ్లి చేస్తారు. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.